పీజీవిఆర్ నాయుడు గారు రామకృష్ణ బాబు వెరంగపూడి గారు అడిగారు సార్ ఏ క్వశ్చన్కి లేదండి బి క్వశ్చన్కి ఇప్పటి వరకు మూడు వేల ఆరు వందల ఎనభై ఐదు గృహాలను లబ్ధిదారులకి అందించడం జరిగింది ఇంకా ఏడు వందల ముప్పై తొమ్మిది గృహాలను అప్పగించవలసి ఉంది వీటిలో నూట ఎనభై ఐదు గృహాలు ఇప్పటికే పూర్తయ్యాయి మిగిలిన ఆరు వందల ఎనిమిది గృహాలు ఫినిషింగ్ పనులు పెండింగ్లో ఉన్నాయి సార్ ఇప్పటికే పూర్తయిన నూట ఎనభై ఐదు గృహాలని ఆగస్టు వచ్చే నెల ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లోపల అప్పుచెప్తానికి ప్రయత్నం చేస్తున్నాం సార్ మిగిలిన ఆరు వందల ఎనిమిది గృహాలని మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అన్ని మిగిలిన పనులన్నీ కూడా పూర్తి చేసి అందజేయటం జరుగుతుంది అధ్యక్ష అడిగారు విశాఖపట్నం ప్రపంచం అంతా చూసింది అధ్యక్ష మీ అందరికీ మరలా ఒకసారి ఆ ఉదూద్ని జ్ఞాపకం చేసుకునే విధంగా ఆ రోజు విశాఖపట్నాన్ని చంద్రబాబు నాయుడు గారు హుదూద్ వచ్చిన తర్వాత ఎంత ప్రకృతి నాశనం అయింది ప్రజానికం ఎంత ఇబ్బందులు పడ్డారు ఆ వేగంగా వీచినటువంటి గాలి వల్ల అనేక ఆస్తులు నష్టపోయినటువంటి సంగతి మీకు గుర్తు చేసిన అధ్యక్ష ముఖ్యంగా చాలా ఫాస్ట్గా రిస్టరేషన్ పనులు స్వయంగా చంద్రబాబు నాయుడు గారు అక్కడే బస్సులో ఉండి కరెంటుని రెండు మూడు రోజుల్లోనే ప్రపంచంలోనే ఏ దేశంలోనే ఇలాంటి సంఘటనలు జరిగినా ఎక్కడా జరిగిన విధంగా కరెంటు తీసుకొని వచ్చేయడం కాకుండా పది రోజుల్లోనే సాధారణ స్థితిలోకి విశాఖపట్నం తీసుకురావడం మీ అందరికీ కూడా తెలిసిన విషయం అధ్యక్ష అందులో భాగంగా పేద ప్రజానీకానికి చాలా మంది ఆస్తులు నష్టపోయారు అధ్యక్ష అద్దెలకున్న వాళ్ళు కూడా వాళ్ళ పాత్రలు కానీ వాళ్ళ ఏవైతే వాళ్ళ సౌకర్యాలు బయట ఉంటాయో అన్నీ కూడా పోయినాయి అధ్యక్ష అందువల్ల ప్రతి కుటుంబానికి కూడా ఐదు వేల రూపాయలు వరకు ఆ రోజు నష్టపరిహారం కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఇందులో నగరానికి వచ్చేటప్పటి అధ్యక్ష విశాఖపట్నం నగరంలో అక్కడే టిట్కో హౌసెస్కి మనం ఏ రకంగా ప్రతిపాదన చేశాము అందులో అఫోర్డబుల్ హౌసింగ్ ఉన్నటువంటి వారికి కాకుండా ఈ హౌసింగ్ అనేటువంటిది ప్రత్యేకంగా మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష ఎన్టీఆర్ గారి పేరుతో ఈ అర్బన్ హౌసింగ్ అనేటువంటిది కేంద్రం రాష్ట్రం కలిపి నిర్మాణం చేయడం జరిగింది అధ్యక్ష అందులో కేంద్ర వాటా అధ్యక్ష దాదాపు అరవై ఆరు కోట్లు కేంద్రం ఇస్తే రాష్ట్ర వాటా కింద రెండు వందల పదహారు కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష మొత్తం ఐదు వేల నాలుగు వందల అరవై ఎనిమిది శాంక్షన్ చేస్తే ఇప్పుడే మంత్రి గారి సమాధానంలో ఇందులో నాలుగు లక్షలు యూనిట్ కాస్ట్ పెట్టి ఆ నాలుగు లక్షల్లో కూడా లక్షన్నర ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా షేర్ వస్తుందో మిగిలింది దాతల రూపంలో కూడా తీసుకోవడం జరిగింది అధ్యక్ష ఇందులో లబ్ధిదారుడు వాటా కూడా పదివేల రూపాయలు ఉంది అధ్యక్ష ఈ రకంగా ఈ నిర్మాణాన్ని చేపడితే దురదృష్టం అధ్యక్ష అప్పట్లోనే మన ప్రభుత్వంలో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలోనే రెండు వేల పద్దెనిమిది నాటికే దాదాపు మూడు వేల పై ఇల్లు పూర్తి చేయటం లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది అధ్యక్ష కేవలం కొమ్మాది అనేటువంటి గ్రామం కొమ్మాదిలో ఉండేటువంటి ఇల్లు నిలిచిపోయినాయి అధ్యక్ష మంత్రి గారి సమాధానంలో ఈ గృహాలు నిర్మాణాలు ఆగిపోయాయి అంటే లేదని చెప్పారు బహుశా అధికారులు రాసి ఇచ్చింది జరుగుంటారు ఆగిపోయింది అధ్యక్ష నిలిచిపోయి ఐదేళ్ళు కూడా కనీసం అక్కడ పనులు నిలిపివేసి అక్కడ లబ్ధిదారులకి ఈ రోజు కూడా ఎన్నో అధ్యక్షది అధ్యక్ష ఇది రెండు వేల పద్నాలుగులో హుదూదైంది పదిహేనులో మనం శాంక్షన్ చేసుకున్నాం ఇల్లు ఆ పద్ధతికే అన్ని పూర్తి చేసుకోగలిగాం ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం అధ్యక్ష ఎనిమిది ఏళ్ళు ఒక లబ్ధిదారులకి ఇల్లు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈ హుదు ధారైన అందులో లబ్ధిదారులు అమౌంట్ కూడా పే చేసి ఇది కొన్ని రాజకీయ కారణాల వల్ల లబ్దిదారుల ఎంపికను కూడా మార్చాలనేటువంటి ప్రయత్నాలు చేశారు ఇచ్చారు అప్పటి ప్రభుత్వంలో పెద్దలు ఇటు రామకృష్ణ బాబు గారి నియోజకం ఈస్ట్ లో ఉండేటువంటి లబ్దిదారులు మార్చాలని ప్రయత్నం చేశారు విశాఖ నగర్ లో ఉండేటువంటి సౌత్ నియోజకవర్గంలో ఇక్కడే వంశీ గారు ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా ఉండేటువంటి లబ్ధిదారులు ఆ రోజు పదివేల రూపాయలు ఎవరైతే లబ్ధిదారుడు వాటా కింద ఎందుకంటే పూరెస్ట్ ఆఫ్ పూర్ నిర్ధ్యక్ష ఇట్కో హౌసెస్ అయితే అఫర్డబుల్ అందులో లోన్ కాంపనెంట్ ఉంటుంది అందులో కొంత ఎఫోర్డబుల్ చేసేటువంటి లబ్ధిదారులు ఉన్నారు కానీ ఈ హుదూద్ లో జరిగినటువంటి ఎంపిక అత్యంత పేదల్లో అత్యంత పేదవాళ్ళు ఎక్కడెక్కడ నిలు నీళ్ళు లేని వారు రుణం కట్టుకోలేనటువంటి వారినే ఎంపిక చేయబడి వాళ్ళకి చలానా రూపంలో ఏదైతే పదివేల రూపాయల లబ్ధిదారు వాటా కట్టుకున్నారో వాళ్ళకి ఇంకా ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వలేదు అధ్యక్ష గారిని కోరుతున్నాను ముందుగా ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఇల్లు వస్తాయా రాదు అనేటువంటి ఎందుకంటే ఎనిమిది ఏళ్ళు అయిపోయింది ముందు ప్రతి మీరు ఆ ఉత్తర్వులు ఇవ్వండి ముందు ఆ లబ్ధిదారులు అందరి లిస్టు ఉంది వారందరికీ ముందు ప్రొసీడింగ్స్ వాళ్ళ చేతిలో పెట్టాలని చెప్పి ఆ ప్రొసీడింగ్స్ ఇస్తే ఇల్లు శాంక్షన్ అయ్యా ఒక ఆనందమైన వారికి ఉంటుంది మరి ఇంకా ఇప్పుడు ఇది పూర్తి చేయాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పూర్తి చేయాలంటే ఇంకో పది కోట్లు అవసరం అవుతుంది అధ్యక్ష మరి మంత్రి గారిని కోరుతున్నాను మృతికెత్తిన ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు అంటే కేవలం ఏదైతే మిగిలి ఉన్నటువంటి పనులు కేవలం సెప్టిక్ ట్యాంక్స్ లేకపోతే వాటర్ ఫెసిలిటీ పవర్ కనెక్షన్స్ చాలా రోడ్స్ కానీ ఎందుకంటే భవనాలు పూర్తి అయిపోయాయి కొంతమంది ఇంకా భవనాలు పూర్తి కాకపోయినా డోర్లు లేకపోయినా వెళ్ళి ఈరోజు నివాసం ఉంటున్నారు అధ్యక్ష ఎందుకంటే ఇంకెక్కడ లేదు నిలువ నేరు లేనటువంటి వారు ఆల్రెడీ మా నియోజకవర్గం నుంచి ఒక ముప్పై ఆరు మంది లబ్ధిదారులు ఇంకా ఎక్కడా లేదని మూడేళ్ల క్రితమే ఎలా చేయకుండా లోపల నివాసం ఉంటున్నారు అధ్యక్ష ఆ రకమైనటువంటి పరిస్థితి గత ప్రభుత్వం కల్పించింది కాబట్టి దయచేసి ఈ నిధుదీళ్ళని త్వరితగతిన పూర్తి చేసి ఆ లబ్ధిదారుల చేతిలో పెట్టాలని చెప్పి మంత్రి గారిని కోరుతున్నారు రామకృష్ణ బాబు గారు అధ్యక్ష